పుట్టి మీద ముంత మట్టిలో పడ్డట్టు చక్కటి కొంపలోంచి గుడిసెలోకి వచ్చి పడ్డాం.
ఎక్కడున్నా సంతృప్తి ఉంటే చాలు మా అమ్మ, చల్లగా బ్రతికేయచ్చు.
సీత, ఆ నరసరాజు గారి బాకీ డబ్బు వాడి ముఖాన్ని కొట్టి మన పొలం విడిపించాను. ఇగో కాగితాలు.
చాలా సంతోషం అండి.
సీతమ్మ, రాముడు నిజంగా తండ్రి రుణం తీర్చుకున్నాడమ్మా. మీ మామయ్యకి ఆ నాలుగెకరాలు, ఆ పక్కనే నాకు రెండెకరాలు అప్పట్లో ప్రభుత్వం ఇచ్చింది. గర్వంగా తీసుకున్న పొలాల్ని గొప్పగా పండించాలని ఎప్పుడూ నాతో అనేవాడు. ఆడి కోరిక తీరకుండానే తాకట్టెట్టి కన్ను మూశాడు. ఇప్పుడు రాముడు చేసిన పనికి నిజంగా ఆడి ఆత్మ శాంతిస్తుందమ్మా.
తాకట్టు విడిపించడమే కాదు మామయ్య, ఆ పొలాన్ని సాగు చేసి బంగారం పండించి నాన్న కన్న కలలు నిజం చేసి తీరుతాను.
ఏమయ్యా తిరుపతయ్యా, నరసరాజు గారు ఎక్కడా?
కోర్టు పని మీద పట్నం వెళ్ళాడు, కాసేపట్లో రావచ్చు.
ఆయన తొందరగా వచ్చేస్తే నా పని కూడా అయిపోతుంది. ఆయన కోసమే చూస్తున్నాను.
ఏమి నీ పని? సంబంధాలు చూడటమా? మా బావకి సంబంధం చూసేవా? నీ పిలకలాగి చేతికిచ్చి నీ తద్దినం పెట్టేస్తాను మీ ఇంటికి వచ్చి. నేను బ్రతకుండగా మా బావ పెళ్లి జరగడానికి వీలు లేదు.
అదేమిటయ్యా, మీ బావ పెళ్లి చేసుకుంటే నీకేమిటి?
నాకేమిటా? నాకేమిటో నాకు తెలుసు, భగవంతుడికి తెలుసు. నీకేం తెలుసు? నీకేం తెలుసా?
మంగళగౌరి, కుడికా లోపల పెట్టు. ఇదే మన ఇల్లు.
బావా, ఏమిటిది? ఎవరిమే?
నా అర్ధాంగి పేరు మంగళగౌరి. దేవుడు అమ్మగారిని లోపలికి తీసుకెళ్ళి వెళ్ళి.
రండి అమ్మగారు. బావా, అక్రమం, అన్యాయం. కోర్టు పని మీద పట్నం వెళ్ళి పెళ్లి చేసుకొస్తావా? ఈ పెళ్లికి నేను ఒప్పుకోను బావా.
నువ్వెవరో ఒప్పుకోకపోవడానికి నేను దేవుడు గుళ్ళో పెళ్లి చేసుకుని వచ్చాను. అయినా నీకు ముందు చెబితే పూజారి వేషంలో అక్కడికి వచ్చి పెళ్లి చెడగొట్టేస్తావని నాకు తెలుసు, అందుకే నీకు నేను చెప్పలేదు.
బావా,
ఇదిగో ఊరు పెద్దలందరూ ఉండగా చెబుతున్నాను, మంగళగౌరి నా సహధర్మచారిణి. మాది పవిత్రమైన బంధం, ఎవ్వరూ విడదీయలేరు. రేపటి నుంచి ఇంటి పెత్తనమంతా ఆవిడదే. ఆవిడ ఉండమన్న వాళ్ళు ఉండాలి, పొమ్మన్న వాళ్ళు పోవాలి.
అయ్యగారు అయ్యగారు, అమ్మగారు వాంతులు చేసుకుంటున్నారు.
అమ్మగారు అక్కడికి నేను చెప్పాను కూడాను, ఆ హోటల్ పకోడియే దెబ్బ కొట్టేసి ఉంటుంది.
హోటల్ పకోడీ అంటున్నాడు, పకోడీ కాదు చేకోడి కాదు, శోభన అవ్వకుండానే వాంతులు అటు వాంతులు. అదేదో చూస్తాను.
మంగళ, మంగళ, ఆ హోటల్ పకోడీ నీకు పడలేదు కదూ?
బావా, ఈ పకోడీ వాంతులు చేకోడి వాంతులు కావు, నాకేదో అనుమానంగానే ఉంది. అమ్మా చెల్లెమ్మా, నీకు చింతకాయలు మామిడికాయలు ఈ తినాలని ఉంది కాదు?
అవునన్నయ్య గారు.
ఏమిటి నువ్వు అనేది?
ఏమి నీకు ఇంకా అర్థం కాలేదా బావా? నాకు చెప్పకుండా గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకొస్తావు. నీ మంగళ పెళ్లి కూతురు కాదు, పెళ్లి తల్లి.
వాడు చెప్పేది నిజం కాదు కదూ? కాదు కదూ? కాదు.
అవునండి
మంగళ.
అవునండి, దేవుళ్ళలాంటి మీ ముందు నిజం దాయడం ఎందుకు? నేను ఒక అతన్ని ప్రేమించాను, అతనికి నా సర్వస్వం అర్పించాను. అతను నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. అచ్చం మీలాగే ఉంటాడు అతను. అందుకే మీరు అడగగానే పెళ్లి కొప్పేసుకున్నాను. మీలో అతను చూసుకుంటూ.
నువ్వు చేసిన పనికి నీ ప్రాణాలు ప్రాణాలు తీసే.
బావా బావా నెలతప్పిన ఆడదాని మీద చేయి చేసుకోకూడదు బావా, పువ్వులేక చూసుకోవాలి.
తిరుపతి!
ఆ ఏమిటి బావా కేకలు? ఇప్పుడే పది మంది పెద్దలు ఉన్న సహధర్మచారిని, నా ధర్మపత్ని, వంకాయ అది ఇదని ఏవేవో అన్నావు. మరి ఇప్పుడు నీకు సంబంధం లేకుండా ఈ అమ్మాయికి నెల తప్పినట్టుగా వాళ్ళకి తెలిసిందంటే నీ పరువు ప్రతిష్టలు ఏమైపోతాయి? కుక్కైపోతాయి, బూడిదైపోతాయి. ఈ ఊళ్ళో నీ పెద్దరికం పెంటకుప్ప పాలవుతుంది. నువ్వు రోడ్డు మీద వెళ్తే మొహాన్ని ఉమ్మేస్తారు. నీ చింతపిక్కల వంశం మంట కలిసిపోతుంది. నీ వ్యాపారం మానేసి కొత్తపల్లి నుంచి కోతిపల్లి పోవాల్సి వస్తుంది. అందుకే బావా నా మాట విని గుట్టు చప్పుడు కాకుండా మంగళని ఏలుకో.
తిరుపతి!
అమ్మా అమ్మా నువ్వు పదమ్మా, వన్నంటి బిడ్డను కను. అబ్బబ్బబ్బా బావా ఎంత అదృష్టవంతుడు అయ్యా. రెడీమేడ్ చొక్కా లాగులేక రెడీమేడ్ పిల్లోడు, చింతపిక్కల వంశోద్ధారకుడు పుట్టబోతున్నాడయ్యా. ఏమి జాతకుడు అయ్యా, ఏమి జాతకుడు అయ్యా.
ఇన్నాళ్ళకి నీకు దొరికిపోయాను రా తిరుపతి.
ఒరే రాముడు, ఈ రాళ్ళు రప్పలతో ఉన్న భూమి ఎట్టా సాగు చేస్తావురా? అసలు అయ్యే పనేనా?
నాయనమ్మ, చిన్నప్పుడు నువ్వు చెప్పేదానివి, ఎంత కష్టపడి శ్రమిస్తే అమృతం పుట్టిందో గుర్తుందా?
అది కాదురా బాబు.
ప్రతి కథ మనిషికో నీతిని నిజాన్ని చెప్తుంది నాయనమ్మ. పగలనక రాత్రనక శ్రమించి ఈ నేలను సాగు చేస్తే ఆ కథలో సముద్రంలోంచి అమృతం పుట్టినట్టుగానే ఈ నేలలో ధాన్యపురాసులు గుట్టలు గుట్టలుగా పండుతాయి నాయనమ్మ.
అవును మా అమ్మ, నేను ఈయన మా కష్టంతో ఈ నేలని సాగు చేస్తాం. మా ఊపిరితో ఈ పొలానికి ప్రాణం పోస్తాం. మా బ్రతుకుల్ని దీనికి అంకితం చేసి మా భవిష్యత్తును దిద్దుకుంటాం.
మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా,
మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా,
నీదే భారం
మాదే భాగ్యం.
ఆకాశమా కరుణించుమా, ఆకాశమా కరుణించుమా,
ఆనంద బాష్పాల తేలించుమా,
మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా.
ఎండకి సూర్యుడు కొండెక్కి చూసి మండించకుండా నీరెండ కాసి,
వరదల్లు రానీకు గంగమ్మ తల్లి, వడగాలి పడనీకు ఓ వాయుదేవ.
సోలెడు పండాలి పుట్టి, శ్రీరామ భోగాలు సీత కాటుకలు.
ఊరిలో కొలుంటి నవ్వాలి మా ధాన్యలక్ష్మి.
ఇంటిల్లి పాది బతకాలి కేరింతలాడి.
మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా.
పండింది మా పైరు కన్నుల్ల విందు, వెన్నుల్లు ఈనింది వన్నెల్ల చేను.
బంగారు కొడవళ్ళు పట్టాలి పదును, రంగారు మా పంట కొయ్యంగా అదును.
కైలాసగిరి నుండి రావాలి నంది,
శివనంది నోచాలి సిరికుప్ప తొక్కి.
ఒలియో పొలిగాడు కొట్టంగా పోగాయే రాసి.
ఏడేడు బండ్ల ఇల్లు చేరి సౌభాగ్య రాశి. మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా,
నీదే భారం
మాదే భాగ్యం.
ఆకాశమా కరుణించుమా, ఆకాశమా కరుణించుమా,
ఆనంద బాష్పాల తేలించుమా, మా నేల తల్లి దీవించుమా దీవించుమా, బంగారు పంటల్ని పండించుమా పండించుమా.
నాన్న నాన్న, నీ చింతపండు తిన్నాక నాన్న బెల్లం తింటా నాన్న.
నోర్మయ్, ఈసారి నన్ను నాన్న అని పిలిచావంటే నీ ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త. పోతలకి
బావా, నాన్నను నాన్న అనకపోతే కోడి కుక్క పంది అని చెప్పి పిలవమంటావా బావా?
తిరుపతి, వాడు ఏమని పిలవక్కర్లేదు, నువ్వేం చెప్పక్కర్లేదు, పోతలకే.
బావా బావా బావా, అన్యాయం బావా, అన్యాయం బావా, నీలో పుత్ర ప్రేమ నశిస్తుంది.
వాడు పుత్రుడు కాదు, పుచ్చకాయ కాదు, ఎవడో చండాలుడికి సంబంధించిన వాడు. ఇదిగో ఆ మహాతల్లి కనేసి నా నెత్తిన బారేసిపోయింది. పురుటికి ముందు అది చచ్చినా బాగుండును. ఈ దరిద్రుడి పీడ నాకు లేకుండా పోను. చిచి.
బలబలే, నేను నాటిన మొక్కకి మొదటి పువ్వు పూసింది.
ఎలుక.
అమ్మా అమ్మా, నేను నాటిన మొక్కకి పువ్వు పూసింది, ఇదిగో నీ తల్ల పెట్టుకో.
చూడు బాబు, మొదటి పూసిన పువ్వుని దేవుడి దగ్గర పెట్టాలి.
తల్లి దైవమని నాన్న మొన్న పాఠం చెప్పాడు కనుక అమ్మకేవిరా అన్నయ్య.
ఏమిటి Krishna పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు?
అవునండి, ఒక్కసారి చెప్పిన పాఠాన్ని మర్చిపోడు.
సీత, నా ఆశలన్నీ వీళ్ళిద్దరి మీదే. పెద్దాడి గిరిని మన ఊపిరితో ప్రాణం పోసిన పొలానికి వారసుని చేయాలి. చిన్నాడి Krishna ని బాగా చదివించి మన వంశం పేరు ప్రతిష్టలు నలుగురు చెప్పుకునేటట్టు చేయాలి. ఇదే సీత నా జీవితాశయం.
ఇదిగో ముత్యాలు, నీకున్న ఈ రెండు ఎకరాల మొక్క కాస్త అటు ఇటు చేసుకుని మా బావకు అమ్మేస్తే బెల్లం బట్టి పెట్టి పేదలకు పనులు కల్పిస్తాడు.
ఏమిటి, పేదలకు పనులు కల్పిస్తాడా? ఉన్న కూడు ఉన్న పొలం లాక్కునే మీ బావ పేదలకు పనులు కల్పిస్తాడా? నా ప్రాణం పోయినా సరే ఈ పొలాన్నమ్మ.
రేయ్, ఆ అమ్మకపోతే చాలా ప్రమాదంలో పడిపోతావురా ముత్యాలు. ఇప్పుడు నీ చేను మంచి నారు మీద ఉంది, నీరెట్టకపోతే పొలం ఎండిపోతే నువ్వు పండిపోతావు. ఆ తర్వాత చిప్పకర్ర చేత పట్టుకుని అడుక్కునైనా తినాలి, లేదు చేను కాగితాలు చేతి పట్టుకుని అప్పో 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 నా కాళ్ళ చుట్టూరు తిరగాలి. జాగ్రత్త.
ఆ
ఇదిగో నాకు మండిపోయిందంటే ఇప్పుడే బోధి కట్టించేస్తాను.
బోధి కట్టించేస్తారా? నా యాల్ది నేను ఇక్కడుండగా ఎవడొచ్చి బోధి కడతాడో రమ్మనండా.
దిగదా రేయ్ రాముడు,
అన్యాయాన్ని ఆపడానికి వచ్చిన ఈ రాముడు పరశురాముడు రా.
ఇలాంటి అవతారం ఏదో నువ్వు ఎత్తుతావని తెలిసే పూజ చేసి మరీ తెచ్చా నీ పిస్తోలు. అడ్డు తప్పుకోకపోయావా పేల్చి పారేస్తాను. తప్పుకో.
ఆ పని చేసే ముందు ఒకసారి వెనక్కి తిరిగి చూడు.
ఒకటి కాదు రెండు కాదు, యాభై కర్రల పైనే ఉన్నాయి. మనకున్న బొర్రలు ఆరే.
నరసరాజు, ఈ పిస్తోల్లో ఉన్న ఆరుగుళ్ళు మాత్రమే. నిన్ను నీ అన్యాయాన్ని సహించలేక భరించలేక ఇప్పుడు నీ వెనకలేసిన యాభై కర్రలు యాభై వేల కర్రలై నిన్ను నీ మనుషుల తాలూకు ఎముకల్ని ఎరువులుగా చేసి ఈ నేలకు వేసేయగలవు. జాగ్రత్త. తల వంచుకున్న పేదరికాన్ని బలహీనత అనుకుని పొరపాటు నువ్వు రెచ్చగొడితే అది తల ఎత్తి ఆకాశమంతా ఎత్తుకు లేచి నీలాంటి పెద్ద మనుషులను నిలువునా ముంచేయగలదు, గుర్తుంచుకో.
రాముడికి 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 రాముడికి.
విను, వాళ్ళందరూ వాడికి జైజేలు కొడుతున్నారు.
నాకేం చెముడు లేదు, వింటున్నాను. ఊరందరి చేత ఇంత పబ్లిక్ గా తిరుగుబాటు చేయిస్తున్నాడు అంటే మన రోజులు దగ్గర పడ్డాయన్నమాట.
ఏమండి ఏమండి,
ఏమిటి సీత?
మన పొలం దగ్గర ఎవరో మనుషులు ఏదో చేస్తున్నట్టున్నారండి.
అలాగా?
సీత, మనం సంతోషంగా బ్రతకడం చూసి ఓర్వలేక ఆ నరసరాజు గాడే ఈ దారుణాన్ని కొడిగట్టుంటాడు. సీత, నిన్ను ఒంటరిదాన్ని చేసి నేను వెళ్ళిపోతున్నాను.
ఏమండి, వద్దండి, అంత మాట అనకండి.
సీత, మన బిడ్డల్ని ఈ గడ్డని నీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోతున్నాను. నేను పోయినా నా కల నిజమయ్యేటట్టు చేయాలి నువ్వు. పెద్దవాడు నేలను చూసుకునే రైతన్నగా, చిన్నవాడు పెద్ద చదువులు చదివి పేరు తెచ్చుకునేవాళ్ళ చేయాలి నువ్వు. ఈ నేల తల్లి, ఈ గుప్పెడు మట్టి అనుక్షణం నీకు అండగా ఉంటుంది. నిన్ను కాపాడుతుంది సీత, కాపాడుతుంది.